హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే అమ్మవారిని ఒకే బ్లౌజ్తో ఈజీగా ఎలా డెకరేట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మన ఇంట్లో వాటితో ఇలా అయితే సెట్ చేసుకోవాలండి. కింద కూడా రైస్ వేయాలి. డబుల్ టేప్ పెట్టేసి పైన కూడా ఇలా చెంబు పెట్టుకోవాలి. మీరు బయట కలసం పెట్టుకోను అంటే గ్లాస్ ప్లేస్లో కొబ్బరికాయ అయినా పెట్టుకోవచ్చండి. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఒక బ్లౌజ్ తీసుకోవాలండి. ఇలా డార్క్ కలర్ అయితే అమ్మవారు మంచి లుక్ వస్తుంది. ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక అంతా మంచిగా పెట్టుకొని ఒక క్లిప్ అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఇలా మిడిల్లో పట్టుకొని రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని ఇక్కడైతే ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పిన్ పెట్టుకోవడం వల్ల అది మనకి నీట్గా ఉంటుంది. అవి స్టీలు కదా, జారిపోకుండా ఉంటుందండి బ్యాక్ సైడు. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అని చాలామంది చెయ్యాలనుకున్నా చేయలేరు, కానీ ఇలా చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూజ ముందు రోజు స్నానం చేసి ఇలా సెట్ చేసి పెట్టేసుకోవాలండి అమ్మవారిని. పూజ రోజు అయితే అసలు అవ్వదండి, వంటలు అవన్నీ చేసే టైం పడుతుంది కదా, అందుకే మనం ముందు రోజే సెట్ చేసి పెట్టేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసుకున్న బ్లౌజ్ని బ్యాక్ సైడ్ నుంచి ఆ స్టిక్ పైన వేయాలండి. ఇలా వేసుకోవాలి వీడియోలో చూపించినట్లు. అదంతా నీట్గా ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ లేసు బ్యాంగిల్ షాప్లో దొరుకుతుందండి, అది ఒకటి తెచ్చి పెట్టుకుంటే అమ్మవారి లుక్ అనేది బాగుంటుంది. మీ దగ్గర చిన్న వడ్డానమైన ఉంటే పెట్టుకోవచ్చు, చైన్ వడ్డానం అట్లా ఉంటుంది కదా. ఇలా పెట్టుకోవడం వల్ల అమ్మవారి సేఫ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అమ్మవారి ఫేస్ అయితే పెట్టుకోవాలండి. ఇది పూజ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా వాటికి దారం కట్టేసి అమ్మవారి ఫేస్ని అయితే పెట్టుకోవాలండి. మన ఛానల్లో అమ్మవారి వీడియోస్ ఇంకా ఉన్నాయండి, కావాలంటే మీరు చూడొచ్చు అవి. ఇలా అమ్మవారి ఫేస్ని అయితే సెట్ చేసుకోవాలండి. నాకైతే వెండి కలర్ ఫేస్ కానీ గోల్డ్ కలర్ ఫేసే బాగా నచ్చుద్దండి. అమ్మవారు అనేది మంచి లుక్ వస్తుంది. ఇలా మన దగ్గర ఉన్న జ్యువెలరీ ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే వేసే ముందు మనం పాలల్లో కానీ పసుపు నీళ్ళల్లో కానీ ముంచి వేసుకోవాలి. ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. అక్కడ చిన్న హోల్స్ అనేవి ఇస్తారు. మీకు అవి జారిపోతున్నాయా అనిపిస్తే డబుల్ టేప్ ఉంటుంది కదా, అది కొంచెం పెట్టి పెడితే అసలు పడిపోవు. తర్వాత పువ్వులు పెట్టుకోవాలండి. పువ్వులు పెట్టగానే అమ్మవారు మంచి లుక్ వస్తుంది. అంతే అండి, అమ్మవారిని చేయడం చాలా ఈజీ. మీకు చేయాలి అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మవారు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.